హాయ్ హలో రైతు సోదరులకు నమస్కారం. నేను మీ మున్యా నాయక్. మీరు చూస్తున్నారు AMSA AGRITECH YouTube channel. నా ఛానల్ మొదటిగా చూసిన వాళ్ళు లైక్ చేయండి, అదే మాదిరిగా సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు భాగంగా ఇక్కడైతే సఫల్ సీడ్స్ వారి రైతు పరిరక్షణ క్షేత్రాన్ని పెట్టడం జరిగింది. ప్రతి ఒక్క రైతులకి మనం అడిగి తెలుసుకుంటున్నాం దీని ప్రత్యేకత. మీరు ఇంతకుముందు అనుభవాలు వాళ్ళకు బాగా ఉంది, మిరప తోటలు వేసేవాళ్ళు కాబట్టి ప్రతి ఒక్క అనుభవాల్ని మనకు తెలుసుకునే మన వృత్తి ధర్మం కాబట్టి ప్రతి ఒక్క వాళ్ళని అడిగి మనమైతే హండ్రెడ్ పర్సెంట్ తెలుసుకోవాలి. ఆ రైతు యొక్క వచ్చి చూసిన వాళ్ళకి ఒక మన కళ్ళైతే అబద్ధాలు చెప్పవు, మన కళ్ళతోని చూసింది ఏదైతే ఉంటుందో విన్నది పక్కకు పెట్టండి, చూసింది మాత్రమే నమ్మండి. ఎప్పుడైతే మనం చూస్తామో అదైతే హండ్రెడ్ పర్సెంట్ సాలిడ్గా ఉంటుంది. కాబట్టి ఇక్కడ రైతునైతే చూడనికైతే వచ్చారు, చాలా లాంగ్, అక్కడ నుంచి మినిమం ఒక నూట యాభై కిలోమీటర్ల దూరం నుంచి అయితే రావడం జరిగింది. ఒకసారి రైతుతోని మాట్లాడదాం మనం. నమస్కారం అండి, మీ పేరు?
నమస్కారం. శంకర్.
శంకర్. శంకర్ గారు, మీది ఎక్కడ, ఏ ఊరు నుంచి వచ్చారు?
మాది మాది సూర్యాపేట డిస్టిక్,
సూర్యాపేట. సూర్యాపేటకి ఖమ్మం జిల్లా, ఖమ్మం జిల్లా మారుమూల ప్రాంతం కొసకి, కొసకి గేట్ కారేపల్లికి అక్కడికి మినిమం నూట యాభై కిలోమీటర్ నూట యాభై కిలోమీటర్ ఎట్లా వచ్చినావు?
ఖమ్మం జిల్లా, కొసకి నూట యాభై కిలోమీటర్
బైకా?
బైక్ మీద వచ్చింది.
అంత దూరం నుంచి నూట యాభై కిలోమీటర్లు ఎలా సాధ్యపడింది మీకు?
అంత అదే చూద్దామని సీడ్ ఎలాగుందని ఒకసారి, సీడ్ బాగుందని అంటే ఒకసారి చూసి పోదామని వచ్చాము.
అంతే. ఎన్ని ఎకరాల తోట వేస్తారు మీరు?
వేస్తాం మూడు నాలుగు ఎకరాలు.
మూడు నాలుగు ఎకరాలు వేస్తారు. ఓకే, ఎలా ఉంది మీరు వేసిన దానికి మీరు చూడనీకి వచ్చిన దానికి డిఫరెంట్? ఒక రెండు ముచ్చట్లు.
మంచిగానే ఉంది. కాయ కింద నుంచి పైదాకా కాసింది,
ఓకే, కింద నుంచి కాపు వచ్చింది.
కింద నుంచి పైదాకా కాపు వచ్చింది.
ఓకే, ఇంకా దీనిలో నల్లి ఏమైనా ఉందా?
ప్లస్ నల్లి అంతగా లేదు, నల్లి అసలే లేదు,
నల్లి లేదు. వైరస్ కనపడ్డదా ఈ మూడున్నర ఎకరాల ప్లాట్లో?
ఏం వైరస్ ఏం లేదు. కాయ సైజు కూడా మన రంగు కూడా బాగానే ఉంది, పొడుగు కూడా బాగానే ఉంది, కలర్ బాగానే ఉంది, మంచిగా మంచి కలర్.
ఎలా కలర్ ఎలా ఉంది? ముదురు కలరా? మంచి కలర్. ఓకే, చెట్టు మీద వడబడిపోయింది కదా, మొత్తం వడబడదు కదా.
వడబడదు వడబడదు వడబడదు.
ఇంకా ఎన్ని రోజులు ఆగైనా తెంపవచ్చు దీన్ని?
ఇంకా వా పది రోజుల దాకా కూడా తెంపచ్చు తెంపచ్చు దీన్ని.
పది రోజుల దాకా. మరి కొన్ని విత్తనాలు చెట్ల మీదనే పండు పండంగానే మచ్చలు వచ్చి రాలిపోతుంది కదా,
చాలా అవసరం. ఫస్ట్ ఈ సంవత్సరం చాలా డ్యామేజ్ వచ్చినాయి.
చాలా డ్యామేజ్. దీనికి ఏమైనా ఉందా?
లేదు లేదు,
మీ తోట మొత్తం తిరిగి చూశారా?
చూశాను చూశాను చూసుకుంటూ వస్తున్నాను, చూస్తే వస్తున్నాను, మంచిగానే ఉంది.
ఇదంతా తిరిగి చూసినావు కదా మొత్తం. ఓకే, అయితే ఇప్పుడు ఇదంతా కింద నుంచి కాపు వచ్చింది. మీ ఏ ఏ రకమైన నేలలండి మీ భూమి?
మాది ఎర్ర నేలలు.
ఎర్ర నేలలా? ఎర్ర నేల మీది. ఓకే, అయితే ఇంకేమైనా చెప్పదలుచుకున్నా దీని గురించి?
అదే సీడు బాగుంది, తాళ్ళు లేదు, రంగు బాగుంది, ప్లస్ ముడత కూడా అంతగా లేదు.
ఓకే ఓకే,
దీని మ్యాక్సిమం వస్తట్టుంది నిన్న ముప్పై నుంచి ముప్పై ఐదు క్వింటాల దాకా వస్తుంది నాకు తెలిసి.
ముప్పై ముప్పై ఐదు క్వింటాలు వస్తుంది.
ఓకే, ఇది ఎంత చెట్టు బుషు టైప్ వచ్చిందా లేకపోతే చక్కగా వచ్చిందా?
వస్తుంది. బుస్సు టైప్ రౌండ్ గొడుగులాగా వచ్చింది.
గొడుగులాగా వచ్చింది.
గొడుగులాగా
ఒక చెట్టుకి ఎన్ని బ్రాంచెస్ ఉండొచ్చు, ఎన్ని కొమ్మలు ఉండొచ్చు?
బాగానే ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు అంటే మినిమం పది పదిహేను దాకా ఉన్నాయి.
అది పదిహేను. ఓకే, ఎప్పుడైతే మనకు మొక్కకైతే ఎప్పుడైతే కొమ్మలు ఎక్కువ వస్తాయో అప్పుడు ఎక్కువ కొమ్మలకు ఎక్కువ కాయలు కాస్తాయి కదా,
బ్రాంచ్ ఎక్కువ వస్తేనే ఎక్కువ కాయలు కాస్తాయి.
ఎక్కువ కాయలు కాస్తాయి, అంతేనా?
అంతే.
ఓకే, అయితే ఇప్పుడు అతని యొక్క అనుభవాలు, అతను ఇప్పుడు చూసిన దానికి చెట్టు అయితే ఒక పదిహేను నుంచి ఇరవై దాకా బ్రాంచెస్ అయి వచ్చి ఉన్నాయి. రెండోది, ఒక చెట్టుకి ఎన్ని కేజీల కాయ ఉండొచ్చు? ఇది
ఉండొచ్చు, రెండు కిలోల దాకా ఉండొచ్చు.
రెండు కిలోలు. ఆయన మాటల్లో రెండు కిలోల కాయ అంటే ఒక కేజీకి నేనైతే జోకడం జరిగింది, ఒక కేజీకి ఐదు వందల నుంచి ఆరు వందల కాయ దాకా రావడం జరిగింది. ఐదు వందలు అయితే మినిమం ఐదు వందలు ఒక చెట్టుకి.